మాకు అత్యంత సన్నిహితులైన Love Gospel వీక్షకులందరికీ సర్వశుభాలు తెలియజేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు వారి జనన విధానం చూస్తే దాంట్లో అద్భుతమైన సంగతి కనిపిస్తుంది. దానిలో దాగి ఉన్న అద్భుతమైన సంగతిని ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తున్నాను. కింద వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి. Instagram లింక్ ఉంది, ఫాలో అవ్వండి. వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ అవ్వండి. అలాగే నెక్స్ట్ వీడియోలో క్విజ్ ఉంటుంది. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం. యేసుక్రీస్తు Vamshavali. mattayi గారు తన సువార్తని రాస్తూ యేసుక్రీస్తు వారి జననం గురించి వివరించే ముందు ఏం రాశారో తెలుసా? Vamshavali. ఎప్పుడు చదువుతున్నా గానీ అర్థం కాదు Vamshavali, స్కిప్ చేస్తూ ఉంటాం. mattayi సువార్త మనం తీయగానే ఈ Vamshavali కనబడుతుంది. మనం దాన్ని స్కిప్ చేసి చదువుతూ ఉంటాం, ఓవర్ వ్యూగా తీసేస్తాం. ఎన్నిసార్లు mattayi సువార్త తీసినా మనం స్కిప్ చేస్తాం. వంశావలే కదా అనుకుంటాం, అర్థం కాదు కదా అనుకుంటాం. కానీ పనిగట్టుకొని అన్నిటికంటే ముందుగా Vamshavali ఎందుకు రాశారు? యేసుక్రీస్తు వారి జననానికన్నా ముందు Vamshavali ఎందుకు ప్రాముఖ్యం, దాని ప్రయోజనం ఏంటి? ఇశ్రాయేలీలకు గాని యూదులకు గాని చాలా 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 ప్రాముఖ్యం Vamshavali. Vamshavali అవసరత చాలా ఎక్కువ. యూదులుగా గుర్తించాలన్నా వారి గుర్తింపు, బ్రతుకు అన్నీ కూడా Vamshavali నుంచే అని గ్రహించాలి. mattayi గారు యూదుల మధ్య వ్రాసిందే mattayi సువార్త. ఊరికే ఏం రాయలేదు. Vamshavali అవసరత చాలా ఎక్కువ ఉంది కాబట్టే రాశారు. ఇజ్రాయేలీలో పన్నెండు గోత్రాల వారు ఎక్కడ నుంచి ఎక్కడ వరకు ఎలా ఉండేవారు, ఎక్కడ ఉండేవారు, ఎక్కడ ఉండాలో కూడా దేవుడు చెప్పాడు. ఇప్పుడు భూమిని కొనాలన్నా అమ్మాలన్నా ఎవరికి అమ్ముతున్నారు, ఏ Vamshavali, వారి గోత్రం ఏమిటి అనేది వారికి ముఖ్యం. అమ్మేవారు కొనేవాళ్ళు కూడా ఎక్కడ భూమి ఉంది, ఏ గోత్రంలో ఉంది, వీళ్ళు ఏ గోత్రం అనేది వారికి ముఖ్యం. అమ్మేవారు కానీ కొనేవారు కానీ వారికి ముఖ్యం కాబట్టే ఆస్తి విషయంలో, ల్యాండ్ విషయంలో, అంటే భూమి కొనుగోలు విషయంలో, ఇతర పనులకు Vamshavali రికార్డ్స్ అనేవి చాలా చాలా అవసరం. అవి నిరూపించుకోవాలి. ఇప్పుడు యాజకత్వం యాజకత్వం చేయాలన్నా కూడా లేవీయులు మాత్రమే చేయాలి. మరి యాజకుడికి కావలసినటువంటి అర్హతలతో పాటు లేవీయుడు అని కూడా వాళ్ళు నిరూపించుకోవాలి. అప్పుడే యాజకుడికి యోగ్యుడుగా ఉంటాడు. Vamshavali కావాలి. నెహెమ్యా గ్రంథం ఏడవ అధ్యాయం అరవై ఒకటి నుంచి అరవై ఐదు వాక్యాలు చూస్తే, ఎజ్రా గ్రంథం రెండవ అధ్యాయం యాభై తొమ్మిది నుంచి అరవై రెండు వాక్యాలు చూస్తే, ఈ రెండింటిలోనూ కూడా ఒకటే కాన్సెప్ట్ ఉంటుంది. ఏంటి అంటే Vamshavali అవసరత. అక్కడ చూడండి, కొందరు వచ్చారు ఇజ్రాయేలీలు అంటూ తల్మెర్హు, తల్మెర్ష, కారూబు, అద్దాను, ఇమ్మోరు అనేటువంటి ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారు కనబడతారు. అయితే తమ పితరుల ఇంటినైనా కానీ తమ Vamshavali అయినా కానీ చూపించుకోలేదు. కాబట్టి చూపించుకోకపోతే ఏం జరుగుతుందో చూడండి, వారు ఇజ్రాయేలీలుగా గుర్తించబడలేదు. పైగా వారి వారి వంశావళిలో పేర్లు కానీ రుజువులు కానీ లేనందువలన యాజక ధర్మం నుంచి వేరు చేయబడ్డారు. యాజక ధర్మం నుంచి వేరు చేయబడ్డారు. అంతేకాకుండా అపవిత్రులుగా ఎంచబడ్డారు, అపవిత్రులైనారు. అంటే వారి Vamshavali చూపించుకోకపోతే, నిరూపించుకోకపోతే అపవిత్రులుగా ఎంచబడుతున్నారు. ఏ యాజక ధర్మానికి కూడా అర్హులు కాదు.
కానీ మనం ఏంటంటే వాటి అవసరతలు తెలియకుండా అవసరం లేదని చదవటం లేదు. లాంగ్ జంప్ చేస్తూ ఉంటాం, పదహారు వచనాలు కూడా స్కిప్ చేస్తాం. కానీ Vamshavali ప్రాముఖ్యత ఒకటి అమ్మకాలు కొనుగోలు విషయంలో, రెండోది యాజక ధర్మం యాజకత్వం విషయంలో, మూడవది తమ పవిత్రతను కాపాడుకోవడానికి, అంటే అపవిత్రులు కాకుండా వేరు చేయబడకుండా ఉండడానికి Vamshavali ఉపయోగపడుతుంది. అందుకే ప్రాముఖ్యము Vamshavali. వారికి సమాధానమే, వారికి రుజువే ఈ Vamshavali. అయితే నాలుగవది కూడా ఉంది. అదేంటంటారా? నాలుగవది రాజరికం, రాజవంశం. దాని గురించి కూడా చూద్దాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదో వాక్యంలో అహజ్యా తల్లి అతల్య తన కుమారుడు చనిపోయాడు అని తెలుసుకుని, చనిపోయిన తర్వాత యూదా వంశంలో వారందరినీ కూడా, అంటే రాజవంశంలో పుట్టిన వారందరినీ కూడా చంపేస్తుంది. అంటే అందరినీ చంపించేస్తుంది. ఒక రాణి Vamshavali మీద ఎంత ప్రభావం చూపించింది, ఎందుకంటే రాజరికం కోసం అంత ఇంపార్టెంట్. రాజవంశం, వంశస్థులు, రాజరికం కోసం కూడా Vamshavali అవసరం కాబట్టి దాని అవసరత చాలా ప్రాముఖ్యం. ఇప్పుడు మరియా యోసేపు దగ్గరికి మనం వద్దాం. ఇవన్నీ చెప్తున్నాం కదా, మరి యోసేపు మరియల దగ్గరికి వచ్చేటప్పటికి గలిలయలో ఉండగా కైసరు ఐగుప్తు వలన ఆజ్ఞ వచ్చింది, ప్రజాసంఖ్య వ్రాయాలి అని. జనసంఖ్యలో అందరూ కూడా లిఖించబడాలి, సెన్సెస్. దానినే మనం జనాభా లెక్కలు అంటున్నాం. ఈ జనాభా లెక్కల్లో గనక మనం లేకుంటే భారతదేశంలో ఉన్నటువంటి నూట ముప్పై ఐదు కోట్ల మందిలో మనం లేనట్టే. అయితే వారికి ఇంకా ఎక్కువ. ఇక్కడ జరిగేది ఏంటంటే మరియా యోసేపులు ఉన్నది గలిలయలో ఉన్నారు, కానీ అసలు ఊరు రావాల్సింది యూదయా దేశానికి. యూదయా దేశంలో ఉన్నటువంటి బెత్లెహేము ప్రాంతానికి రావాలి, ఎందుకంటే సొంత ఊరు. యూదయాలో బెత్లెహేము ప్రాంతానికి వచ్చి ప్రజా సంఖ్యలు లిఖించబడాలి. లూకా సువార్త రెండవ అధ్యాయం మొదటి నుంచి మనకు కనిపిస్తూ ఉంది. అందరూ కూడా ఆ సంఖ్యలో, ఆ ప్రజా సంఖ్యలో వ్రాయించుకోవడానికి తమ తమ పట్టణాలకు వెళ్ళారు. రోమా సామ్రాజ్యం మొత్తం జరుగుతుంది. వారి లెక్కలో ఏముంటాయి అంటే వారు ఎవరు, ఎక్కడ ఉన్నారు, సొంత ఊరేంటి, ఏ వంశస్థులు, ఈ విధంగా వారి పూర్తి వివరాలన్నీ కూడా లిఖించబడతాయి. అయితే వీరు ఉన్నది గలిలయలో. గలిలయలోని నజరేతు నుంచి యూదయాలోని బెత్లెహేమునకు బయలుదేరారు యోసేపు మరియలు. ఒక దేశం నుంచి ఇంకో దేశం ప్రయాణం, మధ్యలో మళ్ళా సమరయా అనే దేశం కూడా కనపడుతుంది. సో దూరం ప్రయాణం, ఇంత దేశాలు దాటి వచ్చింది దేనికోసం అంటే ప్రజా సంఖ్యలో వారి పేర్లుండాలి, ప్రజా సంఖ్యలో లిఖించబడాలి. అంత ఇంపార్టెంట్ Vamshavali. ఎవరు అంటే యోసేపు మరియు మరియమ్మలు ఇద్దరు కూడా వచ్చారు. బెత్లెహేము రాగానే ప్రసవ దినములు కూడా వచ్చేశాయి. అలాంటి ప్రయాణం అది. ఆ టైంలో నెలలు నిండిన గర్భవతి ప్రయాణం ఎలా సాగింది? నడక లేదా గాడిద, అంతకు మించిన ఆపర్చునిటీస్ లేవు. అయితే నడవాలి లేదా గాడిద ఎక్కి తీసుకురావాలి, ఈ రెండే ప్రయాణ సాధనాలు. అయితే నడవాలి లేదా గాడిదను నడిపించాలి.
తల్లికి బిడ్డకి ప్రమాదం. అంత ప్రమాదమైనా కూడా ఎందుకు ఈ సాహసం అంటే, ఎందుకు ఈ ప్రయత్నం అంటే పేరును ప్రజాసంఖ్యలో వ్రాయబడడానికి అంత ఇంపార్టెంట్. ఇప్పుడు Vamshavali కి ఎంత ప్రాధాన్యత ఉంది గనికే mattayi సువార్తలో Vamshavali ప్రాముఖ్యత ఉంది. అందుకే mattayi గారు దాని ప్రాముఖ్యతను రాశారు. ఇది ప్రాముఖ్యతే, కానీ అసలు ఈ Vamshavali mattayi సువార్త మొదటి అధ్యాయంలోనే ఎందుకు రాయాలి అంటే దానికి సమాధానం కూడా ఉంది. ఇప్పుడు అది చాలా ప్రాముఖ్యం, ఊరకనే రాయలేదు, కారణం కూడా ఉంది. యేసుక్రీస్తు వారు వెళ్తూ వెళ్తూ శిష్యులకు అపోస్తులకు ప్రాముఖ్యమైనటువంటి జాగ్రత్త ఒకటి చెప్పి వెళ్ళారు. అదేమిటంటే mattayi సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఐదో వాక్యంలో మనకు కనిపిస్తుంది, అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తు అని చెప్పి పలువురిని మోసపుచ్చుతారు. కాబట్టి ఎవడునూ మిమ్మల్ని మోసపుచ్చుకోకుండా చూసుకోమని చెప్పి ఎందులోనూ కూడా మోసపోకూడదని చెప్పి ఆయన వెళ్తారు. ఎందులో మోసపోతారు అంటే అనేకులు నా పేరిట వస్తారు, నా పేరు ధరిస్తారు, నేనే క్రీస్తును అంటారు, మోసపుచ్చుతారు అని చెప్పారు ఆయన. అంతేకాదు, mattayi సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో అబద్ధ క్రీస్తులు వస్తారు అని మళ్ళీ చెప్తున్నారు. మళ్ళీ మళ్ళీ వారికి గుర్తు చేస్తూ ఉన్నారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత యేసు పేరు పెట్టుకుని ఎందుకు వస్తారు, ఎందుకు అని చెప్పి మనకు సందేహం రావచ్చు. కానీ ఆయన ఒరిజినల్ గనుక డూప్లికేట్లు పుడతారు. ఒరిజినల్ ఎక్కడుంటే డూప్లికేట్లు అక్కడికి వస్తాయి. ఒరిజినల్ ఎంత డిమాండ్, ఎంత వాల్యూ, ఎంత విలువ ఉంటుందో ఆ డూప్లికేట్లు కూడా అంతలా వస్తాయి. అందుకే ప్రపంచంలో నేటికీ కూడా క్రైస్తవ్యంపై జరుగుతున్న దాడులు కానీ, క్రైస్తవ్యంపై వస్తున్నటువంటి విమర్శలు కానీ ఇంకా ఎక్కడా కూడా ఉండవు. యేసుక్రీస్తు వారు వెళ్ళిన తర్వాత కూడా చాలామంది నేనే క్రీస్తుని, నేను మెస్సియాను అనుకుంటూ వచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వస్తూనే ఉన్నారు. అంటే అర్థం చేసుకోండి, యేసుక్రీస్తు వారు అంత ఖచ్చితంగా ఎందుకు చెప్పారు. ప్రపంచంలో ఏ వస్తువైనా ఏదైనా ఒరిజినల్కి ప్రతి దానికి కూడా డూప్లికేట్ అనేది చైనాలో ఉంటుంది. వాటి విలువని బట్టి, ప్రొడక్టివిటీని బట్టి ఈ డూప్లికేషన్స్ నకిలీలు ఎక్కువవుతూ ఉంటాయి. ఒరిజినలే లేకుంటే నకిలీలు ఉండవు. నకిలీలు వస్తున్నాయి అంటే ఒరిజినల్ ఉందనే. యేసుక్రీస్తు వారి మీద కూడా అంతే. నేటి సమాజంలో అనేక విమర్శలు, అనేక దాడులు, అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయంటే ఆ ఒరిజినల్ ఉంది కాబట్టే. అందుకే వీటికి ప్రాముఖ్యత ఎక్కువ. దేవుని దగ్గర నుంచి రాబోతున్నటువంటి క్రీస్తు కోసం, వస్తూ ఉన్నటువంటి క్రీస్తు రాక కోసం ఎంతమంది ఎదురు చూశారో, ప్రవక్తలు ఎంతమంది చెప్పారో, ప్రవక్తలు చెప్పినా వివరించినా దేవుని వాగ్దానాలు, నిబంధనలు రక్షణలోకి తీసుకువచ్చేటువంటి మెస్సయ్య కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. యేసుక్రీస్తు వారు వచ్చారు. కానీ ఇంకా ఏదో సందేహం. ఎందుకు అంటే ఆయన ఆఘమేఘాల మీద లేదా రాజరికంలో, కోటలో హడావిడిగా ఉన్నతంగా గొప్ప హెచ్చింపుతో వస్తారనుకున్నారు. కానీ యేసుక్రీస్తు వారి నూతన నిబంధన వేరు, ఆయన వచ్చింది వేరు. కాబట్టి దాన్ని అర్థం చేసుకునేటువంటి ప్రయత్నంలో ఇంకా ఏదో సందేహం, ఆ విధంగా నిర్లక్ష్యం చేసేశారు. సిలువ వేయబడిన ఈయనే మెస్సయ్య అని చాలామందికి అర్థమైంది తర్వాత. కానీ యూదులను మెస్సయ్యాగా లేదా మెస్సయ్య పేరుతోటి లేదా నేనే క్రీస్తుని అని చెప్పి ఇంకా దొంగ బాబాలు లేస్తున్నారు, దొంగ బాబాలు ఛాన్స్ తీసుకుంటారు అని దొంగ స్వాములు లేస్తారు, వస్తారు అని చెప్పారు.
మొదటి శతాబ్దపు క్రైస్తవుల బాధ్యత కూడా అది. అందుకే అపోస్తులు కానీ ఆనాటి శిష్యులు కానీ మొదటి శతాబ్దపు క్రైస్తవులు కానీ బలంగా గట్టిగా బల్లగుద్ది చెప్పగలుగుతున్నారు అంటే ఆయన Vamshavali ప్రాముఖ్యత. ఎందుకు అంటే ఆయన ఎలా వచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చాడో రుజువులతో సహా ఉంది. అందుకే mattayi గారు మనకు అందించాడు. అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయం ముప్పై ఆరో వాక్యంలో పేతురు ఇలా అంటున్నారు, మీరు సిలువ వేసిన యేసే మీరు ఎదురు చూస్తున్నటువంటి క్రీస్తు అని తెలియచేశాడు, బోధించాడు, సువార్త చేశాడు. అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయం రెండో వాక్యంలో పౌలు గారు అంటున్నారు, నేను మీకు ప్రకటిస్తున్నటువంటి యేసే క్రీస్తు అని తర్కించాడు. మూడు రోజులు మూడు రోజులు తర్కించి విచారించి వాళ్ళని రుజువు చేశాడు, ప్రకటించాడు. మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండో వాక్యంలో యేసు క్రీస్తు కాడని చెప్పేవాడు అబద్ధికుడు అంటాడు అపోస్తుడైన యోహాను గారు. అంటే యేసు క్రీస్తు కాదని ఎవరైతే అంటాడో వాడు అబద్ధికుడు అని ఈ అపోస్తులు చెప్తున్నారు. ఒరిజినల్గా మెస్సయ్యను ప్రక్కదారి పట్టించే పనిలో సాతానుగాడున్నాడు అని. ఒకవేళ దొంగ బాబాలు లేచినా నేనే క్రీస్తును అనుకుంటూ వచ్చినా కూడా దేవుని వాగ్దాన ప్రకారం పుట్టినటువంటి యేసుక్రీస్తు వారికి ఏ విధంగా వచ్చారు, ఎలా వచ్చారు, వారి Vamshavali ఏంటి అనేది ఖచ్చితంగా చూస్తారు. సాక్ష్యాలతో, పూర్తి ఆధారాలతో, పూర్తి వంశావళితో మొదలుపెట్టాడు mattayi గారు తన సువార్తనే, mattayi సువార్త. అందుకే వాగ్దాన పుత్రుడు వాగ్దానం చేసిన విధంగా అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు Vamshavali అని మొదలుపెట్టాడు. ఇజ్రాయేలుల పితరుడైనటువంటి అబ్రహాము సంతానం నుంచే రావాలి. అబ్రహాము తర్వాత ఎందరో Vamshavali ఉంది. క్రీస్తు యెషయీ ముద్దు నుంచే రావాలి, యెషయీ నుంచి దావీదు నుంచే రావాలి. దావీదు చిగురుగా పుట్టినట్లుగా మనం కనిపిస్తూ ఉండి క్రీస్తు వారు ఆ విధంగా దావీదు చిగురుగా రావాలి. రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం పన్నెండవ వాక్యంలో దావీదుకు వాగ్దానం చేస్తాడు దేవుడు. ఈ ప్రవచనం క్రీస్తు వారి కోసం రాయబడింది. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం ఐదో వాక్యం నుంచి మనకు కనిపిస్తుంది. ఆ ప్రామిస్ ఇక్కడ నెరవేరినట్టు తెలుస్తుంది. దావీదుకు చేసిన వాగ్దానం ఇక్కడ నెరవేరినట్టు తెలుస్తుంది. అబ్రహాముకు వాగ్దానం చేస్తాడు ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయం పది పదిహేను వాక్యాలు. ఆ విధంగా అబ్రహాము నుంచి యెషయి, దావీదు ఆయన రాజ్యం నుంచి వస్తారు అని చెప్పి. అందుకే mattayi సువార్త ప్రారంభమే అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు Vamshavali అని కనిపిస్తూ ఉంది. ఇక Vamshavali మనం చూస్తే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యూదా, పెరెస్సు, ఎజ్రోమ్, అరాము, అమ్మీనాదాబు, నయస్సాను, షల్మాను, బోయాజు, ఓబేదు, యెషయి, రాజైన దావీదు, సొలొమోను, రెహబాము, అబియాను, ఆసాను, యెహోషాపాతు, యెహోరాము, ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా, మనష్షే, ఆమోసు, హోషియా, యెకొన్యా, షయల్తీయేలు, జెరుబ్బాబెలు, అబీహూదు, ఎల్యాకీము, ఆజోరు, సాదోకు, ఆకీము, ఎలియహూదును, ఎలియాజరు, మత్తాను, యాకోబు, యోసేపు ప్రత్యక్షంగా రాశాడు. అయితే ఇక్కడ ఒక గమనించవలసిన విషయం ఏంటంటే యోసేపు శారీరకంగా క్రీస్తు వారికి సంబంధం లేదు.
ఒక గార్డియన్గా మాత్రమే ఉన్నాడు. యోసేపు ఒక గార్డియన్ అయినప్పటికీ కూడా ఆ వంశం నుంచే వచ్చాడు. ఎందుకు అంటే మగవాళ్ళ నుంచే ఈ Vamshavali వస్తుంది కాబట్టి. తల్లి అయిన మరియ Vamshavali కూడా చూస్తే దావీదు నుంచి వచ్చిన వంశావళే. అంటే ఆ యేసుక్రీస్తు Vamshavali ఇటు యోసేపు వైపు చూసినా లేదా తల్లి మరియ వైపు చూసినా కూడా దేవుడు వాగ్దానం చేసిన Vamshavali నుంచే వచ్చారు. లూకా గారు మరియ వంశం గురించి రాశారు. మరియ వచ్చింది అదే వంశంలో, ఆ Vamshavali నుంచే ఆమె వచ్చింది. లోకానికి రక్షకుడు వచ్చాడు, యూదులకు మెస్సియా వచ్చారు. అందరూ రాజులే, రాజవంశం నుంచి వచ్చిన వారే యేసుక్రీస్తు వారు. అందుకే అన్ని ఆధారాలు, Vamshavali అంతా కూడా ప్రకటించింది. ఈయనే క్రీస్తు, ఈయనే రక్షకుడు, ఈయనే చిరకాల నిరీక్షణాపుత్రుడైనటువంటి మెస్సియా. ఆ వంశం దాటి ఎవ్వరూ కూడా ప్రశ్నించలేరు, అంత స్ట్రాంగ్ ఎవిడెన్స్ అది. ఇప్పుడు యేసు అనే పేరు పెట్టుకున్న నేనే క్రీస్తును అని వచ్చినా రుజువేంటే నిరూపించుకోలేరు. అందుకే ఈ Vamshavali అవసరం. ఈ Vamshavali లేకుంటే అపోస్తులు ఈయనే క్రీస్తు అని ఎంత పోరాడినా కూడా ఇంకేదో పోరాటం, ఇంకా ఏదో అనుమానం, ఇంకా ఎవరో నేను కూడా క్రీస్తే అంటూ వస్తారు. అప్పట్లో యేసు అనే పేరుతో కూడా ఇంకా చాలామంది ఉన్నారు. యేసుక్రీస్తు వారి వెళ్ళిన తర్వాత కూడా యేసుక్రీస్తు వారి పేరు చెప్పుకొని లేదా క్రీస్తు పేరు చెప్పుకొని కూడా వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది ఉన్నారు కూడా. ఆయన తర్వాత ఆయన పేరుతో చాలామంది లేచారు కూడా, ఇప్పటికీ వస్తూనే ఉన్నారు కూడా. ఎందరున్నా ఏమున్నా ఒరిజినల్ ఎక్కడ ఉంటే అదే రుజువు. లూకా గారు, mattayi గారు రుజువు చేసింది అదే. వారి Vamshavali ప్రత్యేకంగా లిఖించబడడానికి కారణమదే. లూకా గారు మరియ Vamshavali వివరించాడు, mattayi గారు యోసేపు Vamshavali రాజవంశంగా నిరూపించాడు. రెండూ కూడా స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్ ఎవిడెన్సెస్. ఇప్పుడు చెప్పండి, యేసు అనే క్రీస్తు, నజరేయుడైన యేసు, మరియకు పుట్టిన యేసు, అబ్రహాముకు వాగ్దానం చేసిన యేసు, యెషయి మొద్దు నుంచి వచ్చిన యేసు, దావీదు చిగురుగా వచ్చిన యేసు, రాజుగా వచ్చిన యేసు, రక్షకుడు యేసు, ఆ మెస్సియాయే యేసు, ఆ దైవమే, ఆ క్రీస్తే యేసు. ఇప్పుడు కాదు అనేవాడు, లేదు అనేవాడు ఉండడు. అందుకే అన్ని క్లియర్గా రుజువులతో రాశారు. ఈ Vamshavali లేకుంటే ఎంత క్లిష్టమై ఉండేదో అర్థం చేసుకోండి. అందుకే రాసింది mattayi గారు, లూకా గారు అయినా వ్రాయించింది పరిశుద్ధాత్మ దేవుడు. ఆత్మపూర్ణులుగా రాశారు కాబట్టి రుజువులు కూడా పెట్టారు స్ట్రాంగ్గా. ఇప్పుడు యూదులలో అనేకులు క్రీస్తు వారిగా మారడానికి కారణం కూడా అదే రుజువులే. అందుకే Vamshavali అనేది చాలా ప్రాముఖ్యంగా ఎంచబడింది, సువార్తల్లో లిఖించబడింది. ఈ కాన్సెప్ట్ అంతా కూడా మీకు అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. లైక్ చేయండి, మా ప్రయాస అంతా కూడా మీ లైక్తో గుర్తించండి. అంతేకాదు, ఈ మంచి విషయాన్ని, మంచి సందేశాన్ని ఈ ఆనందమాసంలో ఇతరులకు పరిచయం చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మీ ప్రశ్నలు, సందేహాలు ఏమున్నా కూడా తెలియచేయండి. కింద వాట్సాప్ గ్రూప్ ఉంది, అంతేకాకుండా Instagram లో కూడా ఫాలో అవ్వండి. ప్రతిదీ అప్డేట్ చేస్తూ ఉంటాం, మీకు అన్ని తెలియచేస్తూ ఉంటాం. మరొక అద్భుతమైన అంశంతో, క్రిస్మస్ సందేశంతో, మంచి విషయంతో మరల కలుసుకుందాం. అంతవరకు మహాదేవుని కృపాకాబ్దాలు మనందరికీ తోడయండి, బలపరచునుగాక. ఆమేన్.